పందెం కోళ్ళు కూస్తూ ఉన్నాయి. కూసే కోళ్ళన్నీ కూడా ప్రజల నిర్ణయాన్ని, ప్రజల తీర్పును జూదంగా మార్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఈరోజు రాష్ట్రంలో ఎన్నిక జరిగింది తెలుగుదేశం పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాదు. రాష్ట్రంలో ఎన్నిక జరిగింది విశ్వసనీయతకు మోసానికి జరిగిన ఈ ఎన్నిక ప్రజలు విశ్వసనీయతకు పట్టం కట్టినారు. ఈరోజు అనంతపురం జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు సీట్లు కూడా గెలవబోతా ఉన్నాం. బాలకృష్ణ కూడా ఓడిపోతా ఉన్నాడు కాబట్టి సౌండ్ చేయడంలే. బాలకృష్ణ ఆల్రెడీ చాప చుట్టి జెండా ఎత్తేసినాడు. మరి బాలకృష్ణ ఓడిపోతా ఉన్నాడు, కుప్పంలో చంద్రబాబే ఓడిపోతా ఉన్నాడు, పిఠాపురంలో పవన్ కళ్యాణే ఓడిపోతా ఉన్నాడు. నూట అరవై నాలుగు సీట్లు గెలవబోతా ఉన్నాం. మరి మే నాలుగున కేవలం నాలుగు సీట్లకు పరిమితం కాబోతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. సింహం విదేశాలకు పోయింది, ఒకటో తేదీ దిగుతారు, నాలుగో తేదీ జూలు విదిలించబోతా ఉంది. నాలుగు సీట్లకే తెలుగుదేశం పార్టీ పరిమితం కాబోతా ఉంది. జనసేన బీజేపీ కలిసి మరొక ఏడు సీట్లు, జనసేన బీజేపీ కలిసి మరో ఏడు సీట్లు. మరి ఇంతలా వార్ వన్ సైడ్ అయితే మరోవైపున తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదైతే చంద్రబాబు నాయుడు వారసులు ఉన్నారో రెండు అవున్సులు వేయాలా, పేకాడి పడుకోవాలని చంద్రబాబు నాయుడు ఏదైతే ఒక సందేశం ఇచ్చినాడో దాన్ని ఫాలో అవుతున్నటువంటి జూదగాళ్ళు టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ప్రజల్ని పేకాడేసుకున్న వాళ్ళు గతంలో ఇప్పుడు ఎన్నికల్లో పోగొట్టుకున్న డబ్బును సంపాదించుకోవడానికి ఒక హైప్ క్రియేట్ చేస్తాం. తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉంది, మంత్రివర్గంలో స్థానాలు వారికి వీరికి, ఈరోజు రేపు కటౌట్లు, ఈ హైప్ క్రియేట్ చేస్తూ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి చోటామోటా నాయకులందరికీ కూడా ఆశ కల్పించి వాళ్ళు అప్పులు చేసి పందాలు కట్టేటట్లు తీసుకొస్తా ఉన్నారు.